హాయ్ అండి అందరికీ. ఈరోజు నా దగ్గర కత్తెర కలెక్షన్ అయితే చూపిస్తాను. నేను వాడే కత్తెర ఏది అనేది. ఇది వచ్చేసి ఫస్ట్ నా దగ్గర అయితే ఫస్ట్ కత్తెర వచ్చేసి నేను ఎప్పటికీ ఎన్ని కత్తెరలు మార్చానంటే అన్ని కత్తెరలు మార్చాను. నాకు చేతికి ఏది కంఫర్ట్ ఉంటే అదే వాడతాను అనమాట. ఫస్ట్ నా దగ్గర 10 నెంబర్ అనే కత్తెర అనేది ఉండిందనమాట. ఆ 10 నెంబర్ కత్తెర ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా చేతికైతే ఇలా ఇవి వచ్చేసాయి. నాకు చేతికి సరిపోవట్లేదని మళ్ళీ ఈ నెంబర్ అయితే కత్తెర తెచ్చుకున్నాను అనమాట. అండి ఇదైతే కొంచెం హెవీగా ఉంటుంది కత్తెర, మనం ఎన్ని బ్లౌజెస్ అయినా కట్ చేయొచ్చు అన్నట్టుగా తెచ్చుకున్నాను. ఇదైతే నాకు అప్పుడు 450 పడింది అనమాట కత్తెర. ఇది నాకు చేతికి కంఫర్ట్గా బాగానే ఉండింది. కానీ కత్తెరని సాన పట్టించేటప్పుడు ఆయన ఏం చేశాడంటే కత్తెరకి ఇదిగోండి ఇటు సైడ్ ఉంది కదా, ఇది అనేది సాన పట్టేటప్పుడు అది కూడా సాన పట్టేసి ఇచ్చేసాడు. నాకు తెలియదు అప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన అనుకొని అలాగే ఉన్నాను. తర్వాత చూస్తేనేమో కత్తెర నాకు అన్కంఫర్ట్ అయిపోయింది అనమాట. ఇట్లా అంటే నాకు కత్తెర కొంచెం కట్ అవ్వడం లేదు. బట్టలు మనకి హెవీగా కుట్టే వాళ్ళకి కత్తెర అనేది స్టిఫ్నెస్గా బాగుండాలి. మనకి చిన్న చిన్న కచ్చెస్ పెట్టేటప్పుడు కూడా అసలు రావట్లేదు ఇది అని ఇది పక్కన పెట్టేశాను అనమాట. పక్కన పెట్టేసి మళ్ళీ నాకు 10 నెంబర్ కత్తెర అయితే సరిపోవట్లేదు అని ఈ నెంబర్ అయితే తీసుకున్నాను, 12 నెంబరు. దీని పేరు 12 నెంబర్ ఉంది చూడండి. ఈ 12 నెంబర్ కత్తెర తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఇది ఏమంటే వెయిట్ కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ కొంచెం బాగానే ఉంది. కొన్ని రోజులు అలాగే వాడాను. దాని తర్వాత మళ్ళీ ఏమో కొంచెం బాగాలేదు అన్నట్టుగా ఈ 11 నెంబర్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇది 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 రెండు సేమేనండి. ఇది 11 నెంబర్ కత్తెర తెచ్చుకున్నాను. ఇది బాగా కంఫర్ట్గా సరిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వాడే కత్తెర అయితే ఇదే. మొన్న స్టోన్ వర్క్ బ్లౌజెస్ అయితే ఎక్కువ వచ్చాయన్నమాట. స్టోన్ వర్క్ బ్లౌజెస్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ స్టోన్ వర్క్ బ్లౌజెస్ కట్ చేసినప్పుడు మనకి కత్తెర అనేవి మొద్దుపోతాయి. అస్సలు మనకి కటింగ్ అనేది బ్లౌజెస్ కట్ చేయడానికి అస్సలు రావట్లేదు. మనకి అవుట్లైన్ కట్ చేసుకోవాలంటే చాలా కష్టం మెత్తని చీరలకి. మనం అప్పటికప్పుడు సాన పట్టించుకోవాలంటే మనకు అవైలబుల్గా ఉండాలి కదా సాన పట్టే వాళ్ళు. బజార్లో ఉంటారు కానీ కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు. అందుకని అప్పుడు నాకు ఒక 10 డేస్ అలా చూశాను, సాన పట్టే వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని, ఎవరు రాలేదు. అందుకని ఇంక అప్పటికప్పుడు వెళ్ళి ఈ నెంబర్ అయితే తెచ్చుకున్నాను అనమాట. రెండు సేమ్. ఇది కూడా 11 నెంబర్ కత్తెరే, ఇది కూడా 11 నెంబరే, ఇది కూడా 11 నెంబరే, సేమ్ రెండు బ్రాండ్స్ కూడా ఒకటే అనమాట. అందుకని ఇది కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే సాన పట్టించే ఆయన వచ్చాడు, అందుకని రెండు దానిలకి సాన పట్టించేసాను. ఇవి రెండు దానిలకి మనకి ఎప్పుడన్నా ఇది కూడా మొద్దుపోయింది అనుకోండి, అప్పుడు మనకి అవైలబుల్గా ఇవి రెండు ఉంటాయి అనగా స్పేర్గా పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి రెండు మనం ఇలా సాన పట్టించుకునేటప్పుడు ఇవైతే చిన్నవండి. మనకు దారాలు కట్ చేయడానికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది కదా, ఆ వర్క్ వేసేటప్పుడు చిన్న చిన్న దారాలు ఉంటే అవి కట్ చేసుకోవడానికి ఇవైతే వాడతానమాట. ఇది ఒకసారి ఉన్నప్పుడు ఒకసారి కనిపించదు, అందుకని రెండు తీసేసుకున్నాను.
ఇప్పుడు ప్రజెంట్ ఇది వాడుతున్నాను. ఇది కూడా కొంచెం ముద్దుపోయింది. కొత్త కత్తెరే తీసుకొని 1 మంతే అయింది. మనం బ్లౌజెస్ ఎక్కువ కుడతాం కాబట్టి హెవీ డిజైన్స్ వచ్చినప్పుడు మనకి స్టోన్ వర్క్ బ్లౌజెస్ ఎక్కువ వస్తాయి కదా, అలాంటి డిజైన్స్ మనం చూసి కట్ చేసుకోవాలి. లేదు మనం ఎక్కువగా ఎలా అంటే అలా కట్ చేసామంటే స్టోన్ వర్క్ పైన కత్తెర అనేవి ముద్దుపోతాయి. అప్పుడు మళ్ళీ మనం సాన పట్టించుకుని వెయిట్ చేస్తూ ఉండాలి. మనం కత్తెరని సాన పట్టించుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ వేసుకొని కొంచెం అలా అలా పెట్టేసామంటే మనకి కత్తెర కొంచెం రఫ్గా లేకుండా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడే సాన పట్టించాను. వైట్నెస్ చూడండి ఎలా బాగా కనిపిస్తుందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కనుక కత్తెర తీసుకోవాలి అంటే ఈ 11 నెంబర్, మీకు హెవీగా బ్లౌజెస్ కుట్టాలి అంటే 11 నెంబర్ తీసుకోండి, బాగా కంఫర్ట్గా ఉంటుంది. లేదు అంటే 10 నెంబర్ కత్తెర అయితే చాలు. 10 నెంబర్ కత్తెర లైట్ వెయిట్గా ఉంటుంది, చేతికి బాగుంటుంది అనమాట. నాకు 10 నెంబర్ కత్తెర అయితే సెట్ అవ్వలేదు. 10 నెంబర్ కత్తెర తీసుకుంటే ఇలా చేతికి ఇలా వచ్చేసాయి అనమాట నాకు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిన చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.